Welcome to our channel. చిన్న పెద్ద తేడా లేదండి, ప్రతి ఒక్కరికి కామన్ ప్రాబ్లం అయింది మోకాళ్ళ నొప్పులు. సో ఒకప్పుడు మనం పెద్దవాళ్ళు మాత్రం చూసేవాళ్ళం, ఇప్పుడు చిన్న వాళ్ళు కూడా చూస్తున్నాం. బట్ ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. జస్ట్ అంటే ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఒక మంచి చక్కటి రెమెడీ ఉంది. ఈ రెమెడీని రెగ్యులర్గా నేను చెప్పినట్టు మీరు పాటించండి, షూర్గా ఈ ప్రాబ్లం నుంచి అయితే బయటపడతారంటున్నారు డాక్టర్ శృతి గారు. అసలు ఈ రెమెడీ ఏంటి, చాలా ఆతృతగా ఉంది కదా, నాకు కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉందండి. సో ఈ రెమెడీని మనం మేడం ద్వారా తెలిసేసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే
మేడం. చక్కటి రెమెడీ ఇది. మోకాళ్ళ నొప్పులు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. అట్ the same time మోకాళ్ళలో కూడా గుజ్జు పెరుగుతుంది అంటున్నారు.
అవును.
సో ఇది మన ఇంట్లో దొరికేదే, అది మనం తినేదే రెగ్యులర్గా.
అవును.
బట్ తినే కంటే నేను చెప్పినట్టు వాడితే షూర్గా మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం పోతే అండ్ గుజ్జు కూడా వస్తుంది అంటున్నారు కదా, ఆ రెమెడీ ఏంటో మన ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
ఓకే. సో ముందుగా అందరికీ చాలా వరకు ఏంటంటే మోకాళ్ళ నొప్పులు అని అంటే ఎముక అరుగుదల అని అనుకుంటారు. సో తెలియని విషయం ఏంటంటే ఎముక అరుగుదలతో పాటుగా ఎముక సాంద్రత తగ్గడం వల్ల మోకాళ్ళ నొప్పులు కూడా రావడం జరుగుతుంది. దాన్ని ఆస్టియోపోరోసిస్ అంటారు.
Okay ma'am.
ఓకేనా? సో జనరల్గా మోకాళ్ళ అరుగుదలని ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. ఓకే.
Okay
so ఇదేంటంటే ఈ మధ్య కాలంలో థర్టీ ప్లస్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవ్వడం అనేది జరుగుతుంది.
okay ma'am.
ఎందుకు అంత ఎర్లీగా స్టార్ట్ అవుతుంది అని అంటే వైటమిన్ డి త్రీ డెఫిషియన్సీస్ ఉంటుంది, అలాగే కాల్షియం డెఫిషియన్సీస్ ఉండడం వల్ల, అలాగే కొన్ని రకాల వైరల్ ఫీవర్స్కి ప్రోన్ అవ్వడం వల్ల మన ఎముకలు ఎఫెక్ట్ అయ్యి ఎముకలు అనే సాంద్రత డెన్సిటీ అనేది తగ్గడం అనేది జరుగుతుంది.
Okay ma'am.
And అదేవిధంగా ఇది మేజర్గా పెద్దవాళ్ళలో చూసుకుంటాం ఒక థర్టీ ప్లస్. కానీ చిన్న వాళ్ళల్లో ఎందుకు వస్తుంది అంటే చిన్నవాళ్ళు కూడా ఎముకలు నొప్పి వస్తున్నాయి, ఎదగట్లేదు, హైట్ పెరగట్లేదు, చాలా నొప్పులు వస్తున్నాయి, నడవట్లేదు, కొంచెం ఒక మూడు నాలుగు మెట్లు ఎక్కంగానే ఆయాసపడుతుంటారు, మోకాలు పట్టుకొని కూర్చుంటూ ఉంటారు.
Okay ma'am.
ఎందుకు అలా అంటే వాళ్ళకి డెఫిషియన్సీస్ ఉంటాయి, అఫ్కోర్స్ కంపల్సరీ డెఫిషియన్సీస్ ఉంటాయి.
Okay
ఈ డెఫిషియన్సీస్తో పాటుగా గ్రోయింగ్ పెయిన్స్ అంటారు.
okay
అంటే వయసు రీత్యా మనం పెరుగుతూ ఉంటాము, మన పెరుగుదలతో పాటుగా ఎముకలు కూడా పెరుగుతూ వస్తుంటాయి. సో ఆ ఎముకల పెరుగుదలలో కూడా కొంతమందికి ఏంటంటే జన్యువుల రీత్యా అరుగుదల అనేది రావడం జరుగుతుంది.
okay ma'am.
ఈ గ్రోయింగ్ పెయిన్స్తో పాటుగా ఆర్థరైటిక్ ఎఫెక్ట్స్ అనేది రావడం వల్ల వాళ్ళకి నీస్లలో పెయిన్స్ రావడము, అలాగే కొంతమందికి ఈ స్మాల్ జాయింట్స్లలో కూడా పెయిన్స్ రావడం అనేది జరుగుతుంది.
ఓకే
సో వాటిని రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేసి ఇట్లా చాలా వివిధ రకాలుగా గౌటీ ఆర్థరైటిస్ అనేసి, ఇట్లా వైరల్ ఆర్థరైటిస్ అనేసి చెప్తూ ఉంటాము.
ఓకే.
సో అవి కాకుండా మేజర్గా ఇప్పుడు ఏంటంటే మనం ఏ ఊర్లో చూసినా కూడా మేజర్గా ఆడవాళ్ళల్లో, ఇంట్లో ఉండే ఆడవాళ్ళల్లో ఏంటంటే మోకాళ్ళ నొప్పులు, ఒక పెద్ద తలనొప్పి, ఇంకా ఆపరేషన్ చేస్తే కానీ నడవలేము అన్న స్థితికి వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు.
ఓకే.
బట్ మీ ఇప్పుడు నేను చెప్పే రెమెడీ కనుక మీరు ఒక forty five days minimum to minimum twenty one days twenty one days నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ వరకు మీరు స్ట్రిక్ట్గా ఫాలో చేసినట్టయితే, అలాగే దీంతో పాటుగా కొన్ని చేయకూడనివి కూడా ఉంటాయి. సో అవి పాటిస్తూ ఈ నేను చెప్పే ఈ యొక్క మంచి రెమెడీ కనుక మీరు మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తాగినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ ష్యూర్ మీకు అరుగుదల అనేది అక్కడితోనే ప్రివెంట్ అవుతుంది.
Okay ma'am.
ఇప్పుడు ఒక twenty percent to thirty percent అరుగుదల ఉంటే అంతే ప్రివెంట్, అంతే వరకే అవుతుంది. ఫర్దర్గా ప్రోగ్రెషన్ అనేది ఉండదు. అండ్ ఈ అరుగుదల ఏదైతే ఉంటుందో అది రీజువినేట్ చేయడానికి మనం ఈ యొక్క చక్కటి అద్భుతమైన మనకి ఈ రెమెడీ అనేది ఉపయోగపడుతుంది.
Okay ma'am.
ఓకేనా?
మేడం, గుజ్జు కూడా అంటే గుజ్జు కూడా వస్తుంది అంటున్నారు కదా, అంటే మనం ఏం వాడుతున్నామో మన ప్రేక్షకుల కోసం తెలియజేయాలి.
యా, సో అందరికీ తెలుసుకోవాలని ఒక ఆదుర్దా ఉంటుంది కదా.
Yes.
సో ఏం లేదండి, ఇంట్లో దొరికే బెండకాయ, Yeah, okra అంటారు, లేడీస్ ఫింగర్ అంటారు.
Okay ma'am.
సో ఎంతో చక్కటి ఔషధ గుణాలు ఉన్నాయి. మెయిన్గా ఏంటంటే బెండకాయ తింటే బ్రెయిన్ బాగా యాక్టివి యాక్టివ్గా పనిచేస్తుంది అని ఒకటి మనం చిన్నప్పటి నుంచి తెలు తెలుసు మనకి.
Yes.
కానీ ఈ బెండకాయని ఒక విధంగా మనం కనుక ప్రిపేర్ చేసినట్టయితే ఎముకలలో సాంద్రత పెరగడంతో పాటుగా మనకి ఎముకలలో కార్టిలేజ్ ఏదైతే ఉంటుందో ఆ డ్యామేజ్ అనేది తగ్గి కార్టిలేజ్ అనేది రీజువినేట్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇది సైంటిఫికల్గా కూడా ప్రూవ్ అయింది.
Okay ma'am.
So చాలామందికి తెలీదు, తెలియక వాళ్ళు వాడట్లేదు. సో ఈ అద్భుతమైన రెమెడీని ఎలా ప్రిపేర్ చేద్దామో మనం ముందుగా తెలుసుకుందాం.
Okay madam.
ఓకేనా?
Okay.
So ముందుగా దీనికోసం చేయాల్సింది ఏంటంటే ఒక గుప్పెడు బెండకాయలు, అంటే మీరు తీ ఎంత తాగగలిగితే అంత.
Okay ma'am.
కొందరు బాగా థిక్గా తీసుకుంటారు, అంటే అలోవెరా జెల్ ఉంటుంది కదా, అంత థిక్గా తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు.
Yes.
అండ్ నార్మల్ పల్చగా కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు. బట్ దీన్ని ఎలాగ తీసుకోవాలంటే మధ్యస్థంగా వాడాలి. నార్మల్గా మరీ థిక్గా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం మోడరేట్ లాగా తీసేసుకుంటే సరిపోతుంది.
Okay ma'am.
So దీనికోసం ఏంటంటే ఓవర్ నైట్ బెండకాయలని నిలువుగా కట్ చేసేసి సోక్ చేయాలి వాటర్లో.
ఓకే. Okay.
ఓకేనా? ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసేసుకొని ఒక మీడియం సైజ్ బెండకాయలు అయితే ఒక ఫైవ్ టు టెన్ బెండకాయలు తీసేసుకొని మధ్యలోకి కట్ చేసేసుకొని ఓవర్ నైట్ సోక్ చేయాలి.
Okay ma'am.
ఇలా సోక్ చేసేసి ఓవర్ నైట్ పక్కన పెట్టుకున్నాక ఎర్లీ మార్నింగ్ కానివ్వండి, లేదంటే నైట్, అంటే జనరల్గా అయితే మార్నింగ్ తీసుకుంటే మంచిది, లేదు కుదరని పరిస్థితులలో నైట్ కూడా తీసుకోవచ్చు.
ఓకే.
సో ఆ వాటర్ని ఏంటంటే మరగ మరిగించాక అందులో కొద్దిగా నల్ల ఉప్పు, సో దాన్ని మిక్స్ చేసేసుకొని తీసుకుంటే నొప్పులు కానివ్వండి, కాళ్ళ చుట్టూ ఉండే వాపులు, ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు అంటే ఎముక నొప్పి మాత్రమే కాదు, కాళ్ళ చుట్టూ ఇంత లావు వాచి ఉంటుంది.
ఓకే. Okay. Okay ఓకే
సో ఆ వాపు తగ్గడంతో పాటుగా మూమెంట్ అనేది కూడా ఫ్రీగా ఉంటుంది.
ఓకే
అండ్ ఎముకల నుంచి వచ్చే శబ్దం, అరుగుదల వల్ల శబ్దం వస్తుంది, అది కూడా యా అవును.
టక్ టక్ అనే సౌండ్లు కూడా వస్తూ ఉంటాయి. Yes.
So అది కూడా కంట్రోల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
Okay ma'am.
So ముందుగా ఒక ప్యాన్ తీసుకుందాము.
Okay ma'am.
So ఇదేంటంటే మనం ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకున్న బెండకాయల వాటర్, ఓకేనా?
Water. Yes ma'am.
So దీన్ని మనం డైరెక్ట్ హీట్ చేసుకుందాం.
Okay ma'am.
So ఇలా వేసాం కదా.
Yes.
So బెండకాయని ఏంటంటే ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. మీరు చూస్తున్నారా ఎంత లిక్విడ్గా వస్తుందో, Like ఇలా ఇలా థిక్ డిశ్చార్జ్ లాగా వస్తుంది కదా.
Yes. Yes ma'am. Yes.
జనరల్గా నార్మల్గా బెండకాయని కట్ చేస్తే గుజ్జు అంటే లైక్ థిక్గా ఒక బంకలాగా అంటుకుంటూ ఉంటుంది.
Okay.
మనకు కావాల్సింది అదే బంక, బట్ మనం ఏంటంటే డైరెక్ట్గా మనం తీసుకోలేం. ఇందులో ఉందంతా కూడా వాటర్లోకి డిప్ అవ్వాలి.
ఓకే.
సో కాబట్టి ఓవర్ నైట్ సోక్ చేస్తున్నాం. సో దీన్ని ఏంటంటే మనం ఇలా నిలువుగా కట్ చేసుకొని మనం వాటర్లో మరిగించాలి, ఓకేనా?
Yes. Okay. Okay ma'am. ఇలా మరిగించుకున్న దాన్ని ఓన్లీ నైట్ మాత్రమే తీసుకోవాలి మేడం.
చాలా వరకు ఏంటంటే కొంతమందికి తీసుకున్న వెంటనే పడుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏమవుతుందంటే కడుపులో బాగా బ్లోటింగ్ లాగా అయిపోయి పైకి వస్తున్న వాటర్ పైకి వస్తుంది అన్న ఫీలింగ్ ఉంటుంది. అలాంటి వాళ్ళు మాత్రం నార్మల్గా నైట్ తీసుకుంటే ఏం కాదు, లేకపోతే మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇది చేస్తూ చేయకూడని పనులు ఉన్నాయని చెప్పాను.
Yes yes ma'am.
So అదేంటంటే ఇది చేస్తూ ఎక్కువగా స్టెప్స్ ఎక్కొద్దు, ఓకేనా?
ఓకే.
అండ్ అలాగే కింద కూర్చోవద్దు, బాసి పిట్టలు వేసేసుకొని కూర్చుంటారు, ఓకేనా?
Yes.
సో అలా కూర్చోవద్దు. ఏదైనా కూడా ఇంత చిన్న పీట కానివ్వండి, కొద్దిగా ఎత్తులో కూర్చున్నట్టయితే మనకి మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గడానికి అవకాశం ఉంటుంది.
Okay.
ఎందుకు అలా కూర్చోవద్దు అని అంటే మనం కింద కూర్చోవడం వల్ల పద్దెనిమిది రెట్లు మన శరీర బరువు అనేది మోకాళ్ళ మీద పడుతుంది. ఒక వన్ గ్రామ్కే మనం ఎక్కువ ఆయాసపడుతూ ఉంటాం, అయ్యో మోకాళ్ళ నొప్పి అని పట్టేస్తూ ఉంటాం. అదే పద్దెనిమిది రెట్లు అంటే ఆలోచించండి, ఒక మనిషి యాభై కిలోలు ఉంటే ఇంటూ పద్దెనిమిది అంటే ఎంత బరువు ఉంటారు వాళ్ళు.
Yes.
So అంత మోకాళ్ళు బేర్ చేయలేవు.
Yes.
సో ఇంకా డీజెనరేషన్ అనేది, కార్టిలేజ్ అనేది అరుగుదల ఇంకా పెరుగుతుంది, ఇంకా ఫాస్ట్గా పెరుగుతూ ఉంటుంది.
Okay.
అలాగే స్టెప్స్ ఎక్కితే ట్వంటీ ఫైవ్ టైమ్స్ పెరుగుతుంది అరుగుదల అనేది.
Okay. Okay.
So అలా ప్రివెంట్ చేసుకోవాలి. ఇవి రెండు చేయొద్దు, కింద కూర్చోవడం, మెట్లు ఎక్కడం చేయొద్దు. కొంతమంది డాక్టర్స్ చెప్తూ ఉంటారు వాకింగ్ చేయకండి అనేసి, అది కొంతవరకు కరెక్ట్ కాదు. ఎలాంటి వాళ్ళు వాకింగ్ చేయొద్దు అంటే ఇంకా కంప్లీట్గా ఆస్టియో ఆర్థరైటిస్లో ఫోర్త్ గ్రేడ్ ఉంటుంది, ఇంకా వాళ్ళు స్టెప్ అవుట్ కూడా చేయలేరు.
Okay ma'am.
అలాంటి వాళ్ళు ఏంటంటే వాకింగ్ చేయొద్దు. Grade one, grade two, initial stage of osteoarthritis అరుగుదల స్టార్ట్ అయిన వాళ్ళల్లో నడవండి. బట్ ఏంటి అంటే సైకిల్స్ మాదిరిగా నడవాలి.
Okay.
Ten minutes walk చేయండి, ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకోండి, మళ్ళీ టెన్ మినిట్స్. అంటే ఇంట్లో పని చేస్తాం కదండి, మా వర్క్ రొటీన్లో పని చేస్తూ ఉంటాం, అటు ఇటు పరిగెత్తుతూ ఉంటాం. అది మీ యొక్క పనిలో మీరు చేసుకుంటున్నటువంటి వాకింగ్ మాత్రమే.
ఓకే.
మీ హెల్త్, మీ నీస్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి మాత్రం డైలీ ఒక thirty minutes to forty five minutes of regular walking అనేది చాలా వరకు మీకు ఈ ఎముకల స్ట్రెంథనింగ్ కోసం ఉపయోగపడుతుంది.
Okay ma'am. And లావుగా ఉన్న వాళ్ళకు అంటే ఈ మోకాళ్ళ నొప్పులు అనేది కామన్‌గా వాళ్ళకి కామన్‌గా వస్తాయి. అంటే వాళ్ళ మోకాళ్ళు అరగడం గాని, ఎందుకంటే వాళ్ళ వెయిట్ పడతది కదా!
అవును
వెయిట్ పడినప్పుడు ఇలా అరుగుతది అంటారు. అంటే వాళ్ళకి కూడా ఇది యూజ్ అవుతుందా?
అవును. సో జనరల్గా ఒబేస్ పర్సన్స్కి ఏంటంటే చాలా వరకు వాళ్ళ శరీర బరువంతా కూడా మోకాళ్ళల్లో ఉంటుంది. అంటే వెయిట్ బీరింగ్ జాయింట్స్ కదా, మోకాళ్ళ మీద పడుతుంది. సో అలా పడడం వల్ల ఏమవుతుంది అని అంటే ఎక్కువగా సరౌండింగ్ స్ట్రక్చర్స్, లిగమెంట్స్ అవ్వచ్చు, టెండాన్స్ అవ్వచ్చు, అలాగే మజిల్స్ అవ్వచ్చు, బోన్స్కి బోన్స్కి మధ్యలో ఉండే గ్యాప్ అవ్వచ్చు, ఇవన్నీ తగ్గి కార్టిలేజ్ మీద ఎక్కువ ఒత్తిడి పెరిగి అరుగుదల అనేది ఇంకా ప్రొసీడ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో అలాంటి వాళ్ళు ఏంటంటే వాకింగ్ కంపల్సరీ చేయాలి. ఒబీస్ ఉన్నామని చెప్పేసి వాకింగ్ చెయ్యరు. సో అలా ఇంకా ఎక్కువ ఇబ్బంది అనేది గురవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా వాకింగ్ చేయాలి, చెప్పినట్టుగా ఈ రెమెడీని తీసుకోవాలి. అలాగే కొన్ని రకాల సప్లిమెంటల్ ఫుడ్స్ కూడా తీసుకోవాలి.
ఓకే.
అందులో మెయిన్గా ఏంటంటే వాల్నట్, మునగాకు అండ్ బాయిల్డ్ ఎగ్, పైన వైట్ లేయర్ ఉంటుంది కదా అది, మిల్క్. అండ్ కొంతమందికి మిల్క్ మిల్క్ ప్రోడక్ట్స్ పడవు.
Okay ma'am.
So అలాంటి వాళ్ళు ఏంటి అని అంటే యాపిల్ తినొచ్చు, అదేవిధంగా leafy vegetables, any kind of leafy vegetables తినొచ్చు, క్యారెట్ తినొచ్చు. ఓకేనా?
Okay.
So carrot ఏంటంటే దుంప వస్తువు కదా, వెయిట్ పెరుగుతారు కదా, లేదు, లిమిటెడ్ క్వాంటిటీ ఆఫ్ క్యారెట్ అనేది కూడా మన బాడీకి చాలా రకాలుగా హెల్త్ కాన్షియస్. ఓకేనా?
Okay అండి.
సో ఒబేస్ ఉన్న వాళ్ళలో నీ జాయింట్ పెయిన్స్ అనేవి అధికంగా చూస్తాం. బట్ కంట్రోల్డ్ మేనర్లో సెటిల్ చేసుకుంటూ వస్తే నీ జాయింట్ పెయిన్స్తో పాటుగా ఒబేసిటీ కూడా కంట్రోల్కి రావడం జరుగుతుంది.
Okay madam.
Okay, so మరుగుతుంది కదా, సో ఇలా మరుగుతున్న దాన్ని స్ట్రెయిన్ చేసేసుకుందాం.
అయిపోయినట్టే మేడం. ఎస్.
సో ఓకే, సో చూస్తున్నారు కదా, ఇలా ఇంత క్వా క్వాంటిటీ వస్తే సరిపోతుంది.
కొంత ఇప్పుడు
లైక్ ఇలాంటి క్వాలిటీ చాలు మనకి. లైక్ మైల్డ్ జిగటగా ఉంది కదా, Pure watery కాకుండా, ప్యూర్ జెల్లీ లైక్ టెక్స్చర్ కాకుండా mild in between water and jelly like టెక్స్చర్కి మధ్యలో ఉంది.
okay. Okay.
So ఇంతవరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. సో మనకి ప్రిపేర్ అయిపోయింది. దీన్ని మనం స్ట్రెయిన్ చేసుకుందాం.
Okay madam.
Over night soak చేసి ఉంటాం కాబట్టి ఎక్కువగా మరిగించుకోవాల్సిన అవసరం లేదు.
Yes ma'am. Okay madam.
మేడం, ఇది చిన్నలు పెద్దలు ఎవరైనా తీసుకోవచ్చు అంటారు?
యా, ఎవరైనా తీసుకోవచ్చు. పిల్లలకి ఏంటంటే ఇందులో కొద్దిగా హనీ అవ్వచ్చు, లేకపోతే బాదం పౌడర్ ఉంటుంది కదా, అది Mix చేసి ఇవ్వచ్చు.
Yes. Okay madam.
ఎందుకంటే వాళ్ళు ఈ జిగటగా ఉండేదాన్ని తీసుకోలేకపోతారు చాలా వరకు.
ఓకే.
సో ఇప్పుడు మనం ఫుల్ గ్లాస్ తీసుకున్నాం వాటర్, Half గ్లాస్కి వచ్చేసింది.
Yes ma'am. Yes.
So ఇంత మరిగించాలి, ఓకేనా?
Okay.
So ఇంకా దీని యొక్క లైక్ బెనిఫిట్స్ అనేది ఎన్హాన్స్ అవ్వాలంటే జస్ట్ ఒక పించ్ నల్ల ఉప్పు.
Okay ma'am.
So ఈ జస్ట్ ఒక పించ్ నేను వేసి వేసినట్టుగా ఉంచుతున్నాను.
Okay.
So ఇది ఎందుకు అని అంటే మనకి ఎముకల చుట్టూ మోకాళ్ళ చుట్టూ వాపు వస్తుంది.
ఓకే.
సో ఆ వాపుని రెడ్యూస్ చేసే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు అనేది నల్ల ఉప్పులో ఎక్కువగా ఉంటాయి, ఓకేనా?
Okay ma'am.
అలాగే ఎఫ్యూజన్స్ని కూడా డ్రాగ్ చేసే అంతగా కెపాసిటీ అనేది నల్ల ఉప్పుకుంటుంది. అందులో మళ్ళీ సోడియం అనేది న్యాచురల్ ప్రాసెస్లో ఉంటుంది కాబట్టి మనకి ఎముకలకి మినరల్స్ని అందించడంలో కూడా చాలా వరకు సహాయపడుతుంది.
Okay ma'am.
So ఎటువంటి దీర్ఘకాలిక కీళ్ళ కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాతాల వాతాలు ఉన్నా కూడా నేను చెప్పినటువంటి ఈ twenty one days to forty five days of challenge కనుక రెగ్యులర్గా తీసుకుంటున్నట్టయితే మీకు ఎటువంటి నీ అరుగుదలలు కానివ్వండి, జాయింట్స్లో పెయిన్స్ కానివ్వండి, ఎముకల సాంద్రత కానివ్వండి తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు కార్టిలేజ్ రెగ్యులర్గా చెప్పేది ఎముకలలో గుజ్జు కంపల్సరీ మీకు పెరగడం అనేది డ్యామ్ ష్యూర్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది అందరూ తీసుకోవచ్చా మేడం అని కూడా అడుగుతూ ఉంటారు చాలామంది.
Yes.
ఇప్పుడు రెగ్యులర్ పేషెంట్స్ ఏం చేస్తారంటే మాకు షుగర్ ఉందండి మేము తీసుకోవచ్చా? అందరూ తీసుకోవచ్చు. బీపీ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, షుగర్తో సఫర్ అవుతున్న వాళ్ళు ఇంకా బ్రహ్మాండంగా తీసేసుకోవచ్చు. ఎందుకంటే ఈ బెండకాయ నరాల బలహీనతను కూడా కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది.
Okay ma'am.
Like మనకేంటంటే డయాబెటిక్ న్యూరోపతి పీపుల్ ఉంటారు, తిమ్మిర్లు, నరాల తిమ్మిర్లు, నరాలకు సంబంధించిన బలహీనత వాళ్ళల్లో కూడా ఇది చక్కగా అద్భుతంగా పనిచేయడం అనేది జరుగుతుంది.
ఓకే. Okay.
Obese persons తీసుకోవచ్చు, ఇంకా రకరకాల డిసీజెస్తో సఫర్ అవుతున్న వాళ్ళు కూడా ఈ లిక్విడ్ని తీసుకోవచ్చు. తీసేసుకొని కంప్లీట్గా ఈ యొక్క ఛాలెంజ్ కనుక మీరు తీసుకున్నట్టయితే ఎముక అరుగుదలని ప్రివెంట్ చేసి ఎముక మధ్యలో ఉండే గుజ్జు అనేది పెరగడం అనేది జరుగుతుంది.
Okay madam. చూసారు కదండి, మీరు కూడా ఇంట్లో నైట్ నై మనం నైట్ యాక్చువల్లీ ఏంటంటే మనం నైట్ వాటర్లో బెండకాయ వేసేసుకొని ఆ వాటర్ని మళ్ళీ మనం మరిగించుకొని అందులో పించ్ ఆఫ్ సాల్ట్ని వేసుకొని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గడమే కాకుండా అట్ the same time గుజ్జు కూడా పెరుగుతుందంటండి. సో మన ప్రేక్షకులందరూ కంపల్సరీ ఇది గమనించి మీరు ఇంట్లో రెగ్యులర్గా పాటిస్తూ మీ ప్రాబ్లం నుంచి బయటపడతారని ఆశిస్తున్నాను. అట్ the same time అంటే ఈ రెమెడీతో అండ్ ఒబిసిటీ ఉన్న ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా కంట్రోల్ అవుతుంది obesity. And at same time నరాల బలితం వాళ్ళకి చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుందని చెప్తున్నారు మేడం. సో ఇంత మంచి రెమెడీ చెప్పారు కదా మేడం. మేడం ఇంత మంచి రెమెడీ చెప్పినందుకు మా ప్రేక్షకుల తరపు నుంచి thank you అండి.
ఓకే.